Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు గానీ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మేమైతే మా విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి వాళ్ళ ఆటో అయితే బుక్ చేసాము. తనతో డిస్కషన్ చేస్తున్నాను అనమాట. ఏంటి అంటే తను వచ్చేసి టూ ఫిఫ్టీ అని చెప్పాడు సికింద్రాబాద్ స్టేషన్కి. ఇంక ఇక్కడికి వచ్చి ఈ మూడు లగేజీలు చూసి ఇంకా ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా అడుగుతున్నాడు. నేనైతే ఇవ్వనని చెప్పాను. లాస్ట్కి అయితే ఒక థర్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా అయితే ఇచ్చాను. ఇక్కడైతే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. నేనైతే మధ్యాహ్నం తినలేదు, నాకు చాలా ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా అక్కడే తింటున్నాను అనమాట. తర్వాత విషయం ఏంటంటే మా ట్రైన్ వచ్చేసి లేట్ అనమాట, గంటన్నర లేట్ వచ్చింది. ఇంక ఈలోకైతే నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. ఫైవ్కి రావాల్సింది సిక్స్ థర్టీకి అయితే ట్రైన్ అయితే వచ్చింది. ఇక్కడైతే అలాగా వీడియో అయితే తీస్తున్నాను. పబ్లిక్ అయితే ఎలా ఉందో మీరే చూడండి, ఎలా వెయిట్ చేస్తున్నారు ట్రైన్ కోసం. ట్రైన్ అయితే హ్యాపీగా ఎక్కిపోయాము. కొంచెం ఒక ముద్ద తినేసి హాయిగా పడుకున్నాం అనమాట. పొద్దున్న లేసేసరికి నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా లెగిసి బ్రష్ చేసి వైజాగ్లో టిఫిన్ చేసేసాము. చేసేసి ఇంకా కూర్చున్నాము. దిగేసరికి పన్నెండు అయిపోయింది టైం వచ్చేసి. మంచి ఎండ టైంలో దిగామన్నమాట. చాలా వేడిగా ఉంది, దీంట్లో ఉంటే చల్లగా ఉండేది. దిగేసరికి బాగా వేడిగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఎంత తెల్లగా అయ్యి వెళ్తామో అక్కడ నుంచి అంత నల్లగా అయ్యి వస్తామన్నమాట. అదే మా శ్రీకాకుళంకు ఉన్న స్టైల్ అనమాట. ఇక్కడైతే పాప నేనైతే పైన పడుకున్నాము. కొంచెం ఏజ్ పర్సన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇచ్చేసాము, మేము పైకి వచ్చేసామన్నమాట. ఇది పొద్దున్న ఇంకా చాలా చలి పెడుతుంది, అలా కూర్చున్నాము. ఇక్కడ మేముండే దగ్గర వాళ్ళే అక్క వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళనైతే చూపిస్తాను చూడండి, ఎంత కామెడీగా ఉంటుందో మీరే ఒకసారి చూడండి. ఎవరి దీన్ని అయితే తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, చూడండి. హైదరాబాద్ నుంచి దిగినారు ఈ దొంగల ముఠ ముగ్గురు.
హైదరాబాద్ దొంగల ముఠ దిగినారు. రాయ్ రాయ్ దొంగల ముఠ అని ఫోటో తీస్తుందట. ఆయన నవ్వు. ఏ దొంగలు అనుకోగలరా?
వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అనమాట. మేమున్న దగ్గర ఉంటారు ఈ అక్క వాళ్ళు. ఇంకా ఒకటే ట్రైన్కి వచ్చామన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి ఈ వేడి భరించుకోలేక అలా ఫేస్లకి అయితే అలా కట్టేశారు. అందుకే అలా జోక్ చేశాను అనమాట. ఎవరిని దీన్ని తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు వీళ్ళు మేము కలిసి ఒకటే ఆటోకి వెళ్ళిపోతాము. వీళ్ళు హిరమండలలో దిగుతారు, నేను వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. అక్కడే మా అక్క కూడా ఉంది.
ఎందుకు వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ వీడియో వచ్చేస్తుంది, మీరైతే చూసేస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దిగడానికి సిద్ధంగా ఉన్నానన్నమాట. ఇంక వాళ్ళైతే దిగిపోయారు, నేను ఇప్పుడు ఇక్కడ దిగిపోయి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. చూస్తూ ఉండండి.
అండి వాళ్ళ కోసమే వాళ్ళకి వదలను, వాళ్ళకే వండితే నీకెలా వదిలేస్తున్నా అంటుంది. నేను అందుకే ఉండిపోతాను మళ్ళీ.
మీరు పడుతున్నాడు.
ఇల్లది నా స్నానం చేస్తారు కదా మాట కడుపులో.
వస్తారు కానీ
చాలే.
డెబ్బై.
చాలు.